నమస్కారం. నవతరానికి నాంది నవ్య కార్యక్రమానికి స్వాగతం. బీచ్లు అనగానే మనకు సాధారణంగా గోవా, వైజాగ్ లాంటి ప్రదేశాలు ప్రధానంగా గుర్తుకొస్తాయి. కానీ భారతదేశానికి తూర్పున ఉన్న రాష్ట్రం, నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల పొడవైన అందమైన తీర ప్రాంతం ఉన్న ఒడిస్సా కూడా అందమైన బీచ్లకు, ప్రకృతి రమణీయ దృశ్యాలకు నిలయం. అందమైన తీర ప్రాంతం, పురాతన దేవాలయాలు, గిరిజన సంస్కృతి, వన్యప్రాణుల అభయారణ్యాలు ఇక్కడున్నాయి. ఒడిస్సాలోని ఏడు అందమైన బీచ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒడిస్సాలోని అత్యంత ప్రసిద్ధ బీచ్లలో ఒకటి పూరి బీచ్. బీచ్ ప్రేమికులు, ఆధ్యాత్మిక అన్వేషకులు ఒడిస్సాలో దీన్ని టాప్ బీచ్గా భావిస్తారు. సముద్ర తీరం, గోల్డెన్ ఇసుక ఇక్కడ ప్రత్యేకం. అంతేకాదు, అద్భుతమైన సూర్యోదయాలు, సూర్యాస్తమయ దృశ్యాలను అస్సలు మిస్ కాకూడదు. సమీపంలోని జగన్నాథ ఆలయం మరో పెద్ద ఆకర్షణ. పూరీ నగరానికి దగ్గరగా ఉన్న మరో బీచ్ అస్తరంగా బీచ్. ప్రశాంత వాతావరణం, ప్రకృతి అందాలకు ప్రసిద్ధి చెందింది. చుట్టూ పెద్దగా షిప్పింగ్ కమ్యూనిటీలు ఉన్నాయి. ఈ బీచ్ పక్షులను వీక్షించడానికి బాగా ఇష్టపడే ప్రదేశం. పర్యాటకులు అక్కడ వివిధ రకాల వలస పక్షుల జాతులను చూడటానికి వస్తారు. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్యలో డిఫరెంట్ యోగాసనాలు చూద్దాం.
నమస్తే అండి, నా పేరు Sirisha, yoga therapist and functional nutritionist. ఈరోజు పీసీఓఎస్ అండ్ infertility గురించి తెలుసుకుందాం. కాజెస్ వచ్చేసి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల వస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల వస్తుంది. ఇలా సిమ్టమ్స్ ఉంటూ ఉంటాయి. మనకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉండడం వల్లనే infertility కూడా వస్తుంది. ఈ పీసీఓఎస్ అంటే ఏంటి అని అంటే ఓవరీస్లో సిస్ట్లు ఉండడం వల్లనే పీసీఓఎస్ అంటారు. ఆ సిస్ట్లు ఉండడం వల్ల పీరియడ్స్ ఎగ్స్ సరిగా రిలీజ్ అవ్వవు, పీరియడ్స్ కూడా రెగ్యులర్గా రావు. త్రీ టు సిక్స్ మంత్స్ మనం particular yoga and nutritional food తీసుకోవడం వల్ల మనం దీని నుంచి బయటపడవచ్చు. ఇంకా యోగాలో చాలా రకాల ఆసనాస్ ఉన్నాయి మనకి. ఈ పీసీఓఎస్ infertility క్యూర్ చేసుకోవడానికి ఫుడ్ కూడా మనం proper nutrition food, omega three fatty acids ఎక్కువ ఉన్న ఫుడ్స్, సీడ్స్, నట్స్ ఇట్లాంటివి అన్నీ యాడ్ చేసుకొని ఒక certain diet three two months మన త్రీ టు సిక్స్ మంత్స్ మనం ఫాలో అవ్వడం వల్ల మనకి ఈ ప్రాబ్లం క్యూర్ అవుతుంది.
ఇప్పుడు నేను చూపించే ఆసనాస్ అన్నీ కూడా ఎవరికైతే infertility ఉంది, P C O S, P C O D, uterus related any issues వాళ్ళకి యూజ్ అవుతుంది. ఫస్ట్ ఈ లెగ్ వచ్చేసి toes right side toes right side తిప్పేస్తాము, left side toes left side. Okay, హ్యాండ్స్లో వచ్చేసి నమస్కార ముద్ర, down. Now slowly up, slowly down. Okay, hold చేయొచ్చు మీరు హోల్డ్ చేసినంతసేపు, లేదా ఇలా మూమెంట్ అయినా చేయొచ్చు. నెక్స్ట్ ఆసన మలాసన. ఓకే, లెగ్స్ మధ్యలో ఇంత గ్యాప్ ఇచ్చేసేయండి, డౌన్. ఓకే, దీన్ని మలాసన అంటాము. ఇది కూడా అంతే, మన డైజెస్టివ్ సిస్టమ్కి యూజ్ అవుతుంది, యూటరస్ హెల్త్కి యూజ్ అవుతుంది. ఎవరికైనా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటే అవి తగ్గడానికి కూడా యూజ్ అవుతుంది. నా స్టాండ్. నా ఇప్పుడు వాయు నిష్కాసన చేద్దాము. ఏం చేయాలి, మీ బిగ్ టోస్ పట్టుకోండి. ఓకే, పట్టుకొని slowly down, bend forward. Okay, నా breathe in, breathe out. Okay, next asana వచ్చేసి బద్ధకోణాసన. ఫస్ట్ బద్ధకోణాసనాలో కూర్చోండి. మీ హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేయండి, టోస్ పట్టుకోండి. ఇలా కూర్చోవడాన్ని బద్ధకోణాసన అంటారు. నెక్స్ట్ ఫ్లాపింగ్, తిత్తిలి ఆసన. ఈ ఆసన వల్ల ఏంటి అని అంటే యుటిరస్లోకి బ్లడ్ ఫ్లో అనేది వెళ్తూ ఉంటుంది. దానివల్ల మనకి uterus related any issue cure అవ్వడానికి ఈ ఆసన యూజ్ఫుల్ అవుతుంది. నా చెక్కి చలానాసన. ఓకే, లెగ్స్ రెండు ఇలా దూరంగా పెట్టేసేయండి. టోస్ వచ్చేసి మీ వైపుకు ఉండాలి. ఓకే, హ్యాండ్స్ రెండు ఇంటర్లాక్ చేసేసేయండి. నా రొటేట్. మీరు ఎంత వెళ్ళగలిగితే అంతే వెళ్ళండి. ఓకే, ఆసనాస్ ఏవైనా కూడా ఫుల్గా చేయాలని ఏం లేదు. ఒక్కొక్కళ్ళ బాడీ టైప్ ఒక్కోలాగా ఉంటుంది. ఎవరు ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు చేయాలి.
డైలీ యోగా చేస్తూ ఉంటే ప్రాక్టీస్ చేయంగా చేయంగా అన్ని ఆసనాస్ అందరికీ వస్తాయి. Now reverse. నా నౌక సంచాలనాసన. మీ హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టండి. సేమ్ మీరు ఎంత ఫార్వర్డ్ వెళ్ళగలిగితే అంత ఫార్వర్డ్ వెళ్ళండి, ఎంత బ్యాక్ వెళ్ళగలిగితే అంత బ్యాక్ వెళ్ళండి. ఓకే, మీరు చాలా ఈజీగా కన్సీవ్ అవుతారు. ఒక three to six months time పెట్టుకొని చేయండి. చూసారు కదా ఆసనాస్ అన్నీ కూడా డైలీ ప్రాక్టీస్ చేసుకోండి. మీరు హెల్తీ ఫుడ్ తింటూ ఈ ఆసనాస్ డైలీ చేసుకోవడం వల్ల ఎవరికైతే infertility ఉందో వాళ్ళకి కన్సీవ్ అవ్వడం చాలా ఈజీ. నా దగ్గర కన్సీవ్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. యోగా డైట్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది మీకు. మరిన్ని యోగా ఆసనాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.